ఇంటర్ వార్షిక పరీక్షల షెడ్యూల్ ఖరారయ్యింది. 2024 ఫిబ్రవరి 28 నుంచి మార్చి 18 వరకు పరీక్షలను నిర్వహిస్తారు. అయితే ప్రధాన పరీక్షలు మార్చి 16తోనే ముగుస్తాయి. బ్రిడ్జ్ కోర్సు విద్యార్థులకు మార్చి 18వ తేదీ వరకు పరీక్షలను నిర్వహిస్తారు. ఇంటర్ బోర్డు రూపొందించిన ఈ ప్రతిపాదనలకు బుధవారం రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వార్షిక పరీక్షల షెడ్యూల్ను 1-2 రోజుల్లో ఇంటర్ బోర్డు విడుదల చేయనుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలను నిర్వహిస్తారు. ఒకరోజు ఫస్ట్ ఇయర్ వారికి, మరో రోజు సెకండ్ ఇయర్ వారికి పరీక్షలను నిర్వహిస్తారు. ఈ ఏడాది తొలిసారి ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ ను నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఇంగ్లీష్ పేపర్ను 80 మార్కులకే కుదించారు. వార్షిక పరీక్షలు సహా ప్రాక్టికల్స్ పరీక్షలు, ఇంటర్నల్స్ తో కూడిన పూర్తి షెడ్యూల్ను 1-2 రోజుల్లోనే అధికారులు విడుదల చేయనున్నారు. ఇంటర్ పరీక్షలపై స్పష్టత రావడంతో 10వ తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్ పైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం మార్చి 18 నుంచి నిర్వహించే అవకాశాలున్నాయి. మొత్తం 7 రోజుల పాటు పరీక్షలను నిర్వహించనుండగా మార్చి 4వ వారంలో పరీక్షలు ముగియనున్నాయి. ఇందుకు సంబంధించిన పరీక్షల షెడ్యూల్ను ఎస్ఎస్సి బోర్డు రూపొందించే పనిలో పడింది. ఏటా ఇంటర్ పరీక్షలు ముగిసిన తరువాతే 10వ తరగతి పరీక్షలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. తాజాగా ఇంటర్ షెడ్యూల్ ఖరారు కావడంతో ఎస్ఎస్సి బోర్డు అధికారులను ఆరా తీయగా మార్చి 3వ వారంలో పరీక్షలు నిర్వహించే అవకాశమున్నట్లు తెలిపారు.